మాకు ఒక సెంటర్ కావాలి మాకు అలా ఎప్పుడైతే వెటనరీ కావాలని అడుగుతున్నారు అలాగ వెళ్ళి నిల్లిన వెటనరీ ఇచ్చినవి అలా కాదు కదా ఈ ఊర్లో ఎన్ని బర్రెళ్ళు ఉన్నాయి ఎన్ని గేదులు ఉన్నాయి ఎన్ని వస్తున్నాయి ఎంతకాలు వస్తున్నాయి సార్ ఎన్ని క్లోజెస్ట్ వెటనరీ అలా క్లారిటీగా ಸೆಂಟರ್ಸ್ ಯೂರಿಯ ಪೊಲಾ ಖರಾಬನ್ ಇದು ಯೂರಿಯ ಚದುಕೋಕ దుకాల్లో వస్తున్నాయి కదా సార్ ఈ సంవత్సరం బాగా టైట్ చెప్పాయి దయచేసి మాకు గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు దరిద్రం స్కూల్ బంద్ అయింది సార్ మాకు ಸರ್ವೇಟ್ ಸ್ಕೂಲ್ ಪ್ರೈವೇಟ್ ಸಂಬಂಧ నన్ను మగ అందరూ అన్ని కావాలి అన్నీ కావాలని కావాలంటే కాదు ఇక్కడ విన్నాడు అది కావాలంటుంది ఏం కావాలి క్లారిటీ స్పెసిఫిక్గా మీరు స్పెసిఫిక్గా ఇక్కడికి వచ్చినప్పుడు డీపీ నుంచి వచ్చినప్పుడు బస్సు కావాలని లే డీసీల్లో వచ్చారు బస్సు అనేది మా మీ కలెక్టర్ చెప్తే బస్సు వేస్తే ఎక్కడికి వెళ్ళినా బస్ వేయించారు నాకైతే లేదు కానీ నేను ఆర్టీసీ వాళ్ళు మాట్లాడి దమ్మాయి పెట్టాను అనుకున్నాను దమ్మాయి పెట్టేసి కరెక్ట్ సరేంజ్ చేసి నేను అడుగుతాను అదే మన అట్లీస్ట్ ట్రై చేయడం మీకు చేస్తాం బస్సు వచ్చేస్తుంది ఈరోజు నేను వెళ్తున్నారు బస్ వచ్చేస్తా నేను ఎలాంటి మాట్టుకుని చెప్పను ట్రై చేస్తాను వస్తే వస్తుంది లేదంటే మనం ఇంకెలాంటి ట్రై చేస్తాం ఇంకొకటి ఏదో అడిగారు జీపీ రావట్లేదు ಮಾಯಮಕೀಯ <laughs>